ప్రభాస్ కల్కి సినిమా ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగారు రాజమౌళి. కల్కి సినిమా కోసం రాజమౌళి ఎంట్రీ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం డార్లింగ్ ప్రభాస్ కల్కి సినిమా 27th థియేటర్లోకి రాబోతోంది. ప్రస్తుతం ఈ సినిమా కోసం ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. బుకింగ్స్కి, టికెట్స్కి సంబంధించి తెలంగాణలో ఆల్రెడీ ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇచ్చేసింది. ప్రభాస్ కల్కి ఇప్పటి వరకు ప్రమోషన్స్ విషయంలో నా భూతో నా భవిష్యత్తు అనే రేంజ్లో అయితే ముందుకెళ్తోంది. అంతేకాకుండా డార్లింగ్ ప్రభాస్ అయితే ఈ సినిమాకి ఇప్పటిదాకా ఎవరు తీసుకోనంత భారీ రెమ్యునరేషన్ కూడా తీసుకున్నారనేది కూడా సమాచారం. ఈ సినిమాని ప్రేక్షకులకి ఎంతో అద్భుతంగా పరిచయం చేయడానికి అన్ని విషయాల్లో ముందుకు తీసుకొచ్చారట. సో ప్రభాస్ కల్కి సినిమాని చూసి ఇప్పటికే ప్రీమియర్స్ పై ఒక రిపోర్ట్ ఇచ్చేశారు రాజమౌళి. ప్రభాస్ మన రాజమౌళితో ఛత్రపతి, బాహుబలి లాంటి సినిమాలు చేశారు కాబట్టి డార్లింగ్ ప్రభాస్ కోసం ప్రమోషన్స్ చేయడానికి ఆయన ముందుకొచ్చారు. గతంలో ట్రిపుల్ ఆర్ కోసం ఎలాగైతే ఇంటర్వ్యూస్ చేస్తూ ప్రమోట్ చేశారో అలా రాజమౌళి మన ప్రభాస్తో పాటు ఒక ప్రత్యేకమైన ప్రమోషన్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. డార్లింగ్ సినిమాని ప్రమోట్ చేయడానికి ఏకంగా జక్కన్న అడుగు పెట్టడం అందరినీ ఎంతగానో ఆశ్చర్యపరుస్తోంది. అంతేకాకుండా అందరూ ఎంతో ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రభాస్ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన కోసం ప్రమోషన్స్లో అయితే స్టార్ట్ చేయబోతున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా సంచలనంగా మారబోతోంది.